ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి?
మా.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు పళ్ళతో.
రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. కుర్మతి కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు, చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. వారిని మంచి హుషారుతో ఉంది.
యారా అంతలే హుషారా.
కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.70 చెప్తున్నా.
1.70, 1,70,000, 1,70,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ ముగిది గ్రామం.
ముగితి వాసేసులు. మీకు సంబంధించి జాతరకి ఇది ఒక్క కాడేనా, ఇంకేమన్నా ఉన్నాయి?
కాడే మా కాడికి.
మీ పేరు?
మాబు నా పేరు.
మాబు.
ముగిది.
అవునా? మీరేనా? మీ పేరు?
సీను.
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 ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మురుగుని.
మురిని వాసేసులే. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
2.5 చెప్పాను.
2.5 ఫ్రెండ్స్. మరి 2,50,000, 2,50,000 చెప్తున్నారు. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నారు కదా మీకు. సేద్యపు కోడలేనా? సేద్యనవే.
సేద్యంకి.
బేటలు వేసినారు అప్పుడప్పుడు ఏమన్నా?
ఏడిది?
బేటలు, బేటలు.
లేదు, లేదు.
ప్రస్తుతానికి సేద్యపు అవునా?
బండ కదా. బండ. బండకని తగిలిచ్చింది.
తగిలిచ్చినారు. The biggest Emmiganur cattle fair in 2024, friends. మరి 2024లో జరుగుతున్నటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఎమ్మిగనూరు జాతర.